గా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఇక్కడ పోలీసులు, హలో హలో సుమా,
సార్.
పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళని రానివ్వకూడదని రూల్ పెట్టారు.
అవును సార్.
నువ్వు ఎలా వచ్చావు?
నేను చీటింగ్ చేసి వచ్చాను సార్. నాకు పంతొమ్మిది అయ్యింది అని చెప్పా.
ఓకే, నేను చీటింగ్ చేసి వచ్చాను. అరవై సంవత్సరాలు దాటి రాకూడదు. Thank you. ఒక్కొక్కసారి మాట్లాడాలంటే మాటలు రావు, ఏం మాట్లాడాలో తెలియదు. కానీ ఒక్కొక్కసారి చాలా ఉంటుంది, ఏది ముందు చెప్పాలి అప్పుడు కూడా మాటలు రావు. కానీ ఒక్కొక్కసారి you come across a divine moment. ఎప్పుడైనా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎంతో కష్టపడి చూస్తే ఆ క్షణం పాటు మైండ్ బ్లాక్ అవుతుంది, ఏమీ తెలీదు. ఒక్కొక్కసారి అనుకోకుండా హిమాలయ పర్వతాలు చూస్తే అదే అనుభూతి వస్తుంది. సకృతిగా జీవితంలో కొంతమందికి దొరుకుతుంది అనుభూతి. బట్ ఈ సినిమా తాలూకు ఒక యాక్షన్, ముప్పై నిమిషాలు లెంత్ ఉంది ఆ యాక్షన్. అది యాక్షన్ అన్నా, కథ అన్నా, ఆవేశం అన్నా, ఎమోషన్ అన్నా తెలియటం లేదు నాకు. అలా చూస్తూ ఉండిపోయాను Mahesh Babu తాలూకు విశ్వరూపం దాంట్లో. ఒక క్షణం కాదు, రెండు క్షణాలు కాదు, అదా డబ్బింగ్ లేదు, వెనకాల సీజీ లేదు, రీ రికార్డింగ్ లేదు, అయినా సరే మంత్రముగ్ధం చేసి కట్టి పడేసింది అది. నన్ను మర్చిపోలేను. మీరు కూడా అనుభూతి పొందుతారు. కానీ దీని విజయం వెనకాల ఆలోచించుకోవాలంటే ఇది కథ రాసిన నేను కాంచి అనుకోవాలా, మాటలు రాసిన దేవకట్టా గారా, కెమెరా చేసిన బిందా గారు, ఒక్కొక్కడు ఒక్కొక్కరు అందరూ చేశారు. కానీ ఆ తెర మీద నటించిన పృథ్వీ సుకుమారన్ గారా, ప్రియాంక చోప్రా గారా, Mahesh Babu గారా, తీసిన రాజమౌళియా? కానీ అది కూడా కాదు. కొన్ని కొన్ని సినిమాలు మనుషులు చేస్తారు, కొన్ని కొన్ని సినిమాలు దేవతలు చేయించుకుంటారు. అనుక్షణం రాజమౌళి గుండెల మీద హనుమ ఉన్నాడు. గుండె ప్రతి గుండె చప్పటికి ఏం చేయాలో చెబుతా ఉన్నాడు, ఊపిరితో కర్తవ్యం బోధిస్తూ ఉన్నాడు. తన ద్వారా మా అందరికీ వచ్చింది. రాముడు సారథి కడితే ఉడతా సాయంగా ప్రతివాడు ఒక రాయి లాగేశారు. అలా రాయి వేసాడు అంటే అదృష్టం మాకు వచ్చింది. దానికి ఆ హనుమకి నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. అన్నిటికన్నా ఏమిష్టం హనుమకి? రామనామం ఇష్టం. జై శ్రీరామ్. Thank you.
జై శ్రీరామ్. Thank you so much Vijayendra Prasad గారు.